నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ మహిళా చైర్పర్సన్ నేరెళ్ల శారద మాట్లాడుతూ, నేను ఛార్జ్ తీసుకొని రెండు నెలలు అవుతుందని, అప్పటి నుండి చాలా కేసులు నా దృష్టికి వస్తున్నాయని, ప్రివెన్షన్ ఆఫ్ సెక్షువల్ హరాస్మెంట్ కేసులు ఎక్కువయ్యాయన్నారు. కొరియోగ్రఫర్ మహిళకు పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చామన్నారు. సినిమా ఇండస్ట్రీలో ఉన్న కమిటీకి సంబంధించి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తామన్నారు.
ఈ ప్రొఫెషన్ వదిలేయాల్సి వస్తుందా, లేకపోతే తల్లిదండ్రులు మళ్ళీ బయటకు పంపించరా, లేకపోతే బంధువులు ఏమంటారు, మళ్ళీ నేను ప్రొఫెషన్లో ఎదగకుండా ఏం చెయ్యాలి? సిక్స్టీన్ ఇయర్స్ అమ్మాయికి, చిన్న అమ్మాయి ఏం తెలుస్తుంది?
Ma'am, one more last question. వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది అని చెప్తున్నారు. మరి తన పైన ఏమైనా నోటీస్ ఇవ్వడం, యాక్షన్ తీసుకోవడం?
అందుకే చెప్తున్నాను కదా, will take legal opinion and then we will proceed.
Thank you.
Thank you.
ఉంది. ఆ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ద్వారా తాను తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారని కొన్ని వస్తూ ఉన్నాయి. మీరు ఆ, ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటారు ఒకవేళ?
అదే చెప్తున్నా నేను, ఒక్క జానీ మాస్టరే కాదు, వర్క్ ప్లేసెస్లో హెరాస్మెంట్ అవుతున్న ప్రతి ఒక్కరికి పలుకుబడి ఉంటుంది. వాళ్ళు అసలు బయటకు వచ్చి చెప్పాలా చెప్పకూడదు అనేటువంటి సందిగ్ధంలో ఉంటున్నారు, భయంలో ఉంటున్నారు. కాబట్టి పాష్ యాక్ట్ అనేది ఒకటి ఉంది అనే విషయం కూడా నాకు తెలిసి చాలా వరకు తెలీదు. సో ఈ సందర్భంగా వాళ్ళకు తెలియపరిచి మీరు తప్పకుండా మీ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కలెక్టర్ గారిని కానివ్వండి, ఉమెన్ కమిషన్ని కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ని కానివ్వండి అప్రోచ్ అవ్వాలి అనేటువంటి విషయం చెప్తూ, ఎంత పలుకుబడి ఉన్న వ్యక్తులైనా సరే న్యాయం ముందు ఓడిపోవాల్సిందే అనేటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాను.
సినీ ఇండస్ట్రీలో ఇలాంటి ఇష్యూస్ చాలా జరుగుతున్నాయి. గతంలో మీ దృష్టికి ఇటీవల కాలంలో మీ చార్జ్ తీసుకున్నాక రెండు మూడు ఇష్యూస్ వచ్చాయి సినీ ఇండస్ట్రీ.
అవును అవును ఒక మానిటరింగ్ పెట్టి ఏర్పాటు చేయాలని చెప్పి అడగడం జరిగింది. దాని గురించి కూడా కంప్లీట్ స్టడీ చేశాను. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి తప్పకుండా ఇనిషియేటివ్ తీసుకొని అలాంటి కమిటీ కనుక ఏర్పడితే ఫిల్మ్ ఇండస్ట్రీలో భయము జంకు లేకుండా రాగలరు. లేదంటే ప్యాషన్ ఉన్నా కానీ ఆ ప్రొఫెషన్కి దూరం అయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి దాని దిశగా కూడా మేము పనిచేస్తాం.
రాజ్ తరుణ్ పైన కూడా ఇట్లనే కంప్లైంట్ చేశారు లాస్ట్ మంత్ ఇంతకుముందు. అది ఎంతవరకు వచ్చింది మేడం?
అవునవును, లావణ్య అనే అమ్మాయి, ప్రీతి, అవును ప్రీతి అనే అమ్మాయి ఇద్దరు మా దగ్గరకు వచ్చారు.
ఆ విక్టిమ్ కూడా ప్రొటెక్షన్ లేదు, ఆ అమ్మాయి కూడా ప్రొటెక్షన్ లేదనేసి అని.
మేము దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఇష్యూని చదివి ఎక్కడ అడ్రస్ చేయాలో అక్కడ మేము అడ్రస్ చేయడం జరిగింది.
ఓకే.
ఏ ఇష్యూ కూడా కమిషన్ దృష్టికి వస్తే పక్కన పెట్టేటువంటి పరిస్థితి లేదు. మార్నింగ్ నైన్ నైన్ థర్టీ వరకు నైట్ ఇక్కడ పనిచేస్తున్నాం మేము. సో రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఈ ప్రభుత్వం మీకోసం ఉంది, ఈ కమిషన్ మీకోసం ఉంది. నిర్ ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది ఛార్జ్ తీసుకుని. టూ మంత్స్లో చాలా కేసెస్ ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. నేచర్ ఆఫ్ కేసెస్ అన్నీ చూస్తున్నాము. మీడియా వాళ్ళు చాలాసార్లు మీడియా ముందుకు వచ్చి మాట్లాడమన్నా కానీ ముందు కమిషన్ని అర్థం చేసుకున్న తర్వాత మాట్లాడదామనే ఉద్దేశంతో రాలేదు. కానీ ఇవాళ మీడియా ముందుకి రావడానికి కారణము ఈ పాష్ యాక్ట్ గురించి మాట్లాడడానికి వచ్చాను. Prevention of sexual harassment at work places. అంటే ఎక్కడైతే మహిళలు పని చేస్తున్నారో అక్కడ హెరాస్మెంట్ అనేది చాలా జరుగుతూ ఉన్నది. కానీ దానిని బయటకు తీసుకొచ్చి చెప్పేటువంటి ధైర్యం ఎవరు కూడా చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఉద్యోగంలో నుండి తీసేస్తారు, పనిలో నుండి తీసేస్తారు, లేదంటే ప్రమోషన్స్ ఉండవు, ఇంక్రిమెంట్స్ ఉండవు, లేదంటే ఒక బ్యాడ్ రిమార్క్ వచ్చిందంటే మళ్ళీ మమ్మల్ని ఎవరి నమ్మరు. అంతేకాకుండా తల్లిదండ్రులు బయటకు పంపించడానికి భయపడతారు, భర్త బయటకు పంపించడానికి భయపడతారు, బాస్ అనేవాడు ఎలా ఉన్నా కానీ మనం భరించాలి, పని చేస్తూనే వెళ్ళాలి. లైవ్లీహుడ్ కోసం పని చేసే వాళ్ళు కొందరు ఉంటే ప్యాషన్తో ఒక ప్రొఫెషన్ని తీసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. అంటే సొసైటీలో మనం చూస్తూ ఉంటాము, ఆడపిల్లలకి ఈ ప్రొఫెషన్ అవసరమా, ఆ ప్రొఫెషన్ అవసరమా అనేటువంటి. గవర్నమెంట్ సీఎం గారు మహిళలకు రక్షణ అనేది తప్పకుండా తెలంగాణలో ఉండాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. సో అలాంటి తరుణంలో గవర్నమెంట్ ఎంత సీరియస్నెస్ ఉందో మనందరికీ ప్రజలకు కూడా అంత సీరియస్నెస్ ఉన్నప్పుడే ఇది సాధ్యమవుతుంది అనేటువంటి విషయం మనందరం గమనించాలి. ఇవాళ అమ్మాయి పేరు కూడా చెప్పాను, బట్ కొరియోగ్రాఫర్గా ఎదగాలని చెప్పి తన పదహారో ఏట నుండే ఫిల్మ్ ఇండస్ట్రీలో పనిచేస్తూ ఉంటుంటే మాస్టర్ అనే అటువంటి వ్యక్తి తనకు ఎలాగూ దాంట్లో హోల్డ్ ఉందని ఒక అమ్మాయిని ఒక ఆరు సంవత్సరాల నుండి ఇబ్బంది పెడుతుంటే, ఇంకా ముందేమో పదహారు సంవత్సరాలు చిన్నమ్మాయి, నేను బయటకు వచ్చి చెప్తే మళ్ళీ ఎక్కడ మా పేరెంట్స్ అసలు నీకు ఈ ప్యాషన్ వద్దు, అసలు ఈ ఇండస్ట్రీ వద్దు అని తీసుకెళ్ళిపోతారా, లేదంటే బంధువులు తెలిసిన వాళ్ళు ఏ రకమైనటువంటి మాటలు అంటారు, అంటే నానా రకాల భయాలు ఉండే. అంత చిన్న అమ్మాయికి ఏం అర్థం అవుతుంది, ఏం చేయాలి అనేది. సో ఇంకా భరించి భరించి ఇంకా అసలు తట్టుకునేటువంటి పరిస్థితి లేనప్పుడు బయటకు వచ్చి వాళ్ళ ఛాంబర్ని వెళ్ళి కలవడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఎఫ్ఐఆర్ రాయడం జరిగింది. ఆ తర్వాత ఉమెన్ కమిషన్ దగ్గరకు వచ్చి ఉమెన్ కమిషన్ పైన నాకు ఎంతో నమ్మకం ఉంది, తప్పకుండా మీరు న్యాయం చేస్తారు అనేటువంటి ఆలోచనతో మిమ్మల్ని నేను అప్రోచ్ అయ్యాను అన్నప్పుడు ఎలాగో మేము టూ మంత్స్ నుండి దీనిపైన పనిచేస్తున్నాము కాబట్టి తప్పకుండా పాష్ యాక్ట్ అనేది ఈ రాష్ట్రంలో ఉంది. మహిళల పట్ల ఎవరు అసభ్యంగా ప్రవర్తించినా, ఇబ్బంది పెట్టినా తప్పకుండా కమిషన్ వాళ్లకు అండగా నిలబడుతుంది. వాళ్ళ నుండి మేమున్నాము అనే ఒక భరోసా, ఒక ధీమా ఇవ్వడానికి బయటకు రావడం జరిగింది. మహిళలు మీరు ఏ ఏ ప్రొఫెషన్లో ఉన్నా, ఏ ఆఫీస్లో పనిచేస్తున్నా, ఎక్కడ పనిచేస్తున్నా సరే ఇక మీదట మీ మీకు ఎవరు ఇబ్బంది చెప్తే బయటకు అనేటువంటి భయము జంకు లేకుండా ఎలాంటి ఇష్యూ ఉన్నా సరే తప్పకుండా మహిళా కమిషన్కి మీరు రావచ్చు. ఇది మీ ఆఫీసు, మీకోసం పనిచేస్తున్నాము, మీకు ప్రొటెక్షన్ ఇస్తాము. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఈ ప్రభుత్వం మీకోసం పనిచేయడానికి ఉంది అనేటువంటి ఒక భరోసా ఇవ్వడం కోసము ఈ అమ్మాయి ఇష్యూ కూడా సీరియస్గా టేకప్ చేస్తాము. పోలీస్ ప్రొటెక్షన్ కల్పించాల్సిందిగా కూడా ఇప్పుడే ఆర్డర్స్ కూడా మేము వాళ్ళకు ఇష్యూ చేస్తాము. ఎందుకంటే ఎలాంటి ప్రొటెక్షన్ లేకుండా ఉంది. పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తులతో ఎప్పుడైతే ఢీకొంటారో చాలా రకాల భయాలు ఉంటాయి, మనందరికీ తెలిసినటువంటి విషయం. వాళ్లకు ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనపైన ఉంది. దాని గురించి మీడియా మిత్రులకు కూడా చెప్తున్నాను. మీడియాలో కూడా పనిచేసేటువంటి అమ్మాయిలు చాలామంది ఉంటారు. నేను గతంలో నా దగ్గరికి ఆ ఇష్యూస్ కూడా కొన్ని వచ్చిండే. కాబట్టి ఆ వర్క్ ప్లేస్ ఏదన్నా కానివ్వండి, ఒక స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంని కల్పించి వాళ్లను మనతో సమానంగా పనిచేసేటువంటి పరిస్థితులను కల్పిద్దామనేటువంటి విషయం మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
మేడం.
అక్కడ ఆడపిల్లలకు అని లిమిటేషన్స్, పరిమితులు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేటువంటి ఆలోచన మనం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. వాళ్ళు పని చేసుకునేటువంటి స్వేచ్ఛను మనం కలిగించాలి, ప్రొటెక్షన్ని మనం ఇవ్వాలి తప్పించి వాళ్ళను ప్రశ్నిస్తూ మనం మళ్ళీ నాలుగు గదుల మధ్యలోనే బంధించేటువంటి పరిస్థితి కరెక్టా అని ఈ సొసైటీ ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్న కోల్కతా ఇన్సిడెంట్ చూసాం మనము. తనేం ఎక్కడో పని చేయలేదే, ఒక సర్వీసే చేస్తూ ఉండే. మరి అలాంటి ఇష్యూ వచ్చినప్పుడు అలా సర్వీస్ చేస్తున్నటువంటి అమ్మాయిని అంత దారుణంగా పాశవికంగా ఎలా జరిగిందో మనం చూసాం. అంటే వర్క్ ప్లేస్ అన్నప్పుడు అది ఏ వర్క్ ప్లేస్ అన్నా కావచ్చు, అది మీ పొలంలో పనిచేస్తున్నారా, చిన్న ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారా, చిన్న రెస్టారెంట్లో పనిచేస్తున్నారా, గవర్నమెంట్ ఆఫీస్లో పనిచేస్తున్నా, మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నారా, అది ఏదన్నా కానివ్వండి. ఆ పాష్ యాక్ట్ అనేది రెండు వేల పదమూడులో తీసుకొచ్చి వాళ్లకు ఒక సేఫ్టీ సెక్యూరిటీ అని కల్పించడానికి తీసుకొచ్చారు. దానికంటూ రెండు కమిటీస్ని పెట్టారు, ఇంటర్నల్ కమిటీ అని, లోకల్ కమిటీ అని.
సో నేను చార్జ్ తీసుకోగానే ఇమ్మీడియట్గా కలెక్టర్స్ అందరికీ లెటర్స్ రాశాను. కంపల్సరీ పాష్ యాక్ట్ అనేది ఎగ్జిస్ట్ అవుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన అవసరం ఉన్నది. సో మీరందరూ లోకల్ కమిటీస్ కానివ్వండి, ఇంటర్నల్ కమిటీస్ కానివ్వండి, కాన్స్టిట్యూట్ అయ్యాయా లేదా తెలుసుకొని నాకు ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలి అనేటువంటి ఒక లెటర్ పంపించడం జరిగింది. ఆ, చెప్పడం కాబట్టి
అంటే ఫోర్ డేస్ అవుతుంది కేసు నమోదై, ఇప్పటివరకు అతన్ని పోలీసులు ఇంతవరకు అయితే పట్టుకోలేదు. ఇది ఎందుకు అంటే ఎందుకు తాత్పర్యం జరుగుతుంది ఇలాంటి కేసులు, మహిళల కేసులు ముఖ్యంగా?
అందుకే commission intervention
Ma'am, only written letter ఇచ్చారా?
అంటే పోలీసులకు ఏమైనా ఆదేశాలు ఇచ్చారా మేడం? అంటే రిపోర్ట్ ఏమైనా సబ్మిట్ చేయాలని చెప్పారా?
డెఫినెట్ ఇప్పుడే చెప్పాను కదా, అందుకే ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంకా తదుపరి లీగల్ ఒపీనియన్తో ఏమేం కమిషన్ నుండి సేఫ్ గార్డ్ అమ్మాయికి ఇవ్వగలమో డెఫినెట్గా commission will take up that.
Ma'am, only written letter ఇచ్చారా, లేదంటే ఏదైనా ప్రూఫ్స్ ఏమైనా చూపించారా, లైక్ Evidence?
Written letter, everything.